Hi friends, welcome to Lalitha tarot channel. So friends అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? I'm Kumar. So friends, ఈరోజు ఇంకొక లాంగ్ రీడ్ తోటి మేము ముందుకు వచ్చామండి. ఈరోజు మనం చేయబోతున్నటువంటి లాంగ్ రీడ్ వచ్చి, సో మీ పర్సన్ మీ రిలేషన్పై ఎందుకు అంత నమ్మకాన్ని కలిగి ఉన్నారు, యూనివర్స్ ఏం చెప్తుంది, ఎలాంటి గైడెన్స్ ఇస్తూ ఉంది, సో ఫ్యూచర్లో రిలేషన్ అనేది ఎలా ఉండబోతూ ఉంది, సో ఇవన్నీ కూడా మనం ఈరోజు ఈ లాంగ్ రీడ్లో అయితే చూడబోతూ ఉన్నామండి. ఓకే, సో మీ పర్సన్ మీ రిలేషన్పై ఎందుకంత నమ్మకాన్ని కలిగి ఉన్నారు, ఎలాంటి రీజన్స్ ఉన్నాయి, రిలేషన్ ఎలా ఉండబోతోంది ఫ్యూచర్కి సంబంధించి, సో మనకు టారో ఏం చెప్తుంది, ఇవన్నీ కూడా ఈరోజు అయితే మనం చూద్దామండి. యాజ్ యూజువల్ 10 కార్డ్స్ అయితే తీద్దాం. సో యూనివర్స్ ఎలాంటి ఇన్ఫర్మేషన్ మనకు అందిస్తుందో చూద్దాం. సో ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. చాలా లాంగ్ కంటెంట్స్, చాలా లాంగ్ రీడ్స్ అవైలబుల్గా ఉన్నాయండి ఛానల్లో. సో మీరంతా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి ప్రతి ఒక్కళ్ళకి కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఇంకా చాలా లాంగ్ రీడ్స్ రాబోతూ ఉన్నాయి ఛానల్ నుంచి. సో ఈరోజు అయితే లాంగ్ రీడ్ చేస్తూ ఉన్నామండి. మీ పర్సన్ మీ రిలేషన్పై ఎందుకంత నమ్మకాన్ని కలిగి ఉన్నారు, ఏ రీజన్స్ ఉన్నాయి, యూనివర్స్ ఎలాంటి గైడెన్స్ ఇవ్వబోతోంది, సో రిలేషన్ ఫ్యూచర్లో ఎలా ఉండబోతోంది, సో ఇవన్నీ కూడా మనమైతే చూద్దామండి. ఓకే, 10 కార్డ్స్ తీద్దాం. ఎలాంటి ఇన్ఫర్మేషన్ మనకి యూనివర్స్ ఇస్తుంది అనేది చూద్దాం. ఓకే, సో చూద్దామండి, 10 కార్డ్స్ తీద్దాం. మీ పర్సన్ మీ రిలేషన్పై సో ఎందుకంత నమ్మకాన్ని కలిగి ఉన్నారు, and 2 3 and 4 and 5 6 7 and 8 9 and 10. Okay, so friends చూద్దాం యూనివర్స్ ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. మనమైతే సో 10 కార్డ్స్ తీసాం. 10 కార్డ్స్లో సో మనకి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇస్తుంది అనేది మనమైతే చూద్దాం. ఓకే, సో ఫ్రెండ్స్, మీ పర్సన్ మీ రిలేషన్పై ఎందుకు అంత నమ్మకాన్ని కలిగి ఉన్నారు, రిలేషన్ అనేది ఎలా కంటిన్యూ అవబోతుంది, సో ఇవన్నీ కూడా మనం అయితే ఈరోజు లాంగ్ రీడ్లో చూస్తూ ఉన్నాం. చూద్దాం యూనివర్స్ సో ఎలాంటి ఆన్సర్ ఇస్తుంది. సో ఫ్రెండ్స్, యూనివర్స్ చెప్తూ ఉంది, సో కొన్నిసార్లు చాలా సిచ్యువేషన్స్లో కూడా పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో ఇలాంటి చాలా ఫేస్ చేయడం జరిగింది. ముఖ్యంగా మీరు కానీ మీ పర్సన్ కానీ, సో చిన్న గ్యాప్ కానీ, గ్యాప్ రావటం కానీ, సో ఒపీనియన్ డిస్టర్బెన్సెస్ కానీ, సో ఇలాంటి జరిగినటువంటి సిచ్యువేషన్స్ చాలా ఉన్నాయి. సో ఇందులో నుంచి రికవరీ అవ్వాలని చెప్పేసి ట్రై చేస్తున్నారు. ముఖ్యంగా మీ పర్సన్ అయితే సో చాలా ట్రై చేస్తూ ఉన్నారు. పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో సో అది థర్డ్ పర్సన్ ద్వారా వచ్చినటువంటి గ్యాప్ కానివచ్చు, లేదా రెస్పాన్సిబిలిటీస్ పెరగడం ద్వారా వచ్చినటువంటి గ్యాప్ కానివచ్చు, లేదు ఒపీనియన్ డిఫరెన్సెస్ ద్వారా వచ్చినటువంటి గ్యాప్ కానివచ్చు. సో ఇలాంటి గ్యాప్ ఏదైతే ఉందో, సో ఆ గ్యాప్ అలాంటి డిస్టర్బెన్సెస్ వల్ల గ్యాప్ అనేది అరైజ్ అయింది. సో గ్యాప్ అరైజ్ అయిన సో కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో అయితే అసలు కమ్యూనికేషన్ లేనటువంటి సిచ్యువేషన్స్ అనేవి అరైజ్ అయ్యి ఉన్నాయి. సో ఇలాంటి సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో అయినా సరే సో రిలేషన్ని మాత్రం ఎక్కడా కూడా మిస్ చేసుకోవాలనేటువంటి ఒపీనియన్కి రాలేదు. సో రిలేషన్ని కంటిన్యూ చేయాలనేటువంటి ఒపీనియన్ తోటి ఉండేటువంటి సందర్భాలు అయితే ఉన్నాయని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. బట్ పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ అయితే అరైజ్ అయినాయి. సో వాటికి సంబంధించినటువంటి రీజన్స్ మనకి టారో ఏం చెప్తుంది అనేది చూద్దాం. ఎలాంటి సిచ్యువేషన్స్ ఉండబోతున్నాయి అనేది కూడా చూద్దాం. ముఖ్యంగా రిలేషన్షిప్కి సంబంధించి సో యూనివర్స్ ఇంకా మనకి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇస్తుంది అనేది చూద్దాం. సో కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ అయితే ప్రాబ్లమ్స్ అయితే అరైజ్ అయినటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. ఆ ప్రాబ్లమ్స్ నుంచి బయటికి రావాలి. సో థర్డ్ పర్సన్ వల్ల అరైజ్ అవ్వచ్చు, లేదు ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల అరైజ్ అవ్వచ్చు, రెస్పాన్సిబిలిటీస్ పెరగడం వల్ల అరైజ్ అవ్వచ్చు. బట్ పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ అయితే ఇద్దరు కూడా ఫేస్ చేసినటువంటి సందర్భాలు అయితే ఉన్నాయి, మీరు కానీ మీ పర్సన్ కానీ. సో ముఖ్యంగా ఇందాక మనం చెప్పుకున్నట్లుగా డిఫరెన్సెస్ కానీ డిసప్పాయింట్మెంట్ అయినటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి, ముఖ్యంగా ప్రపోజల్కి సంబంధించి. సో ఆ సిచ్యువేషన్ అన్నింటిలో నుంచి కూడా కొంతవరకు రికవరీ అయ్యేటువంటి సిచ్యువేషన్స్ అయితే కనపడుతున్నాయని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. సో యూనివర్స్ కూడా చెప్తూ ఉంది. సో ఖచ్చితంగా ఒక మంచి కొలాబరేషన్ అయితే ఉండబోతుంది. మనం ఏదైతే మీ పర్సన్కి ఎందుకు మీకు అంత రిలేషన్ మీద అంత నమ్మకం ఉంది అంటే, సో అది మీరు ఇచ్చేటువంటి హోప్ కానివ్వచ్చు, మీరు క్రియేట్ చేస్తున్నటువంటి ఒక హ్యాపీనెస్ కానివ్వచ్చు, మీరు బేర్ చేస్తున్నటువంటి రెస్పాన్సిబిలిటీస్ కావచ్చు, మీరు ఇస్తున్నటువంటి హోప్ కానివచ్చు, ఇందాక మనం చెప్పుకున్నట్లుగా. సో వీటన్నిటి వల్ల కూడా మీ పర్సన్ ఖచ్చితంగా ఒక నమ్మకాన్ని అయితే కలిగి ఉన్నారు రిలేషన్ మీద. సో ఆ రిలేషన్ని ఫ్యూచర్లో కూడా కంటిన్యూ చేయాలి. ఇందాక మనం చెప్పుకున్నట్లుగా పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ అరైజ్ అయినాయి, సో గ్యాప్ కూడా అరైజ్ అయ్యి ఉండొచ్చు. సో కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో కమ్యూనికేషన్ కూడా లేనటువంటి సిచ్యువేషన్స్ అరైజ్ అయ్యి ఉండొచ్చు. బట్ ఒక మంచి రిలేషన్ కంటిన్యూ చేయాలనేటువంటి ఒపీనియన్కి అయితే వచ్చేటువంటి సందర్భాలు ఉన్నాయి. అయితే మీరు ఏదైతే హ్యాపీ మూమెంట్స్ని ఇంతకుముందు ఫేస్ చేశారో, సో అలాంటి హ్యాపీ మూమెంట్స్ని తిరిగి మళ్ళీ లీడ్ చేయాలి, అలాంటి హ్యాపీ మూమెంట్స్ తోటి ముందుకెళ్ళాలి అని చెప్పేసి ఖచ్చితంగా ఒక కొలాబరేషన్ అయితే సో కోరుకుంటూ ఉన్నారు. సో ఒక విన్నింగ్ సిచ్యువేషన్ కోరుకుంటూ ఉన్నారు. సో యూనివర్స్ కూడా సో ఆల్ the best చెప్తూ ఉండండి. మళ్ళీ అలాంటి హ్యాపీనెస్ రాబోతుంది, హ్యాపీనెస్ సిచ్యువేషన్స్ని మీరు మళ్ళీ ఫేస్ చేయబోతూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ కూడా చెప్తూ ఉంది. ఒక మంచి కొలాబరేషన్స్ తోటి రిలేషన్షిప్ని హ్యాపీగా ముందుకు తీసుకెళ్లేటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. బట్ ఏదైతే పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ అని అనుభవించారో, ఏదైతే ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తారో వాటన్నిటిలోంచి కూడా సో ఓవర్కమ్ అయ్యి ఆ ప్రాబ్లమ్స్ అన్నింటిలో కూడా బయటకు వచ్చి ఒక మంచి రిలేషన్షిప్ని ముందుకు తీసుకెళ్లేటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. సో ఖచ్చితంగా మీ మీద మీ పర్సన్కి అయితే అపారమైనటువంటి నమ్మకం ఉంది. ఖచ్చితంగా మిమ్మల్ని బిలీవ్ చేస్తూ ఉన్నారు, మీరు ఇచ్చేటువంటి హోప్ను కోరుకుంటూ ఉన్నారు. సో అందుకే రిలేషన్షిప్ మీద ముఖ్యంగా అంత నమ్మకం ఉంది. సో ఖచ్చితంగా రిలేషన్షిప్ ముందుకెళ్తుంది. ఎందుకంటే రిలేషన్షిప్ని ఎందుకు అంతగా నమ్ముతున్నారు అంటే మీరు ఇచ్చేటువంటి హోప్ మీద రిలేషన్షిప్ అనేది డిపెండ్ అయ్యింది. ఏదైతే మీరు ఇచ్చేటువంటి హోప్ ఉందో ఖచ్చితంగా దాంతో ఒక ముందుకెళ్ళేటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. సో ఖచ్చితంగా గ్యాప్ ఏదైనా అరైజ్ అయి ఉన్నా తిరిగి రీయూనియన్ అయితే కోరుకునేటువంటి సిచ్యువేషన్ ఉంది. సో మీతో రిలేషన్ అనేది బాగుంటుంది. సో ఖచ్చితంగా ఫ్యూచర్లో ఒక హ్యాపీనెస్ ఉంటుంది. హ్యాపీనెస్ సిచ్యువేషన్స్ని మనం ఫేస్ చేయడం అనేది జరుగుతుంది. ఏదైతే ప్రీవియస్గా మనం ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసామో అవి ఖచ్చితంగా ఫ్యూచర్లో ఇంకా రాకుండా ఉండవచ్చు.
మీ యొక్క ప్లాన్స్ ఏవైతే ఉన్నాయో ఆ ప్లాన్స్ ఖచ్చితంగా మీ పర్సన్కి నచ్చి ఉండొచ్చు. సో ఖచ్చితంగా రిలేషన్ని నమ్ముతూ ఉన్నారండి. మీతోటి రిలేషన్ అనేది ఒక హ్యాపీ మూమెంట్స్ని క్రియేట్ చేస్తుంది, హ్యాపీ సిచ్యువేషన్స్ని క్రియేట్ చేస్తుంది అని చెప్పేసి సో బలంగా నమ్ముతూ ఉన్నారు. సో యూనివర్స్ని కూడా సో ఖచ్చితంగా కోరుకుంటూ ఉన్నారు, తిరిగి కొలాబరేషన్ జరగాలి అని చెప్పేసి, ఖచ్చితంగా హ్యాపీ మూమెంట్స్ తోటి సో ముందుకెళ్ళాలి అని చెప్పేసి. సో అందుకే మీ రిలేషన్ మీద ఎందుకు అంత నమ్మకం అంటే చాలా ఖచ్చితంగా ఒక గట్టి నమ్మకంతో ఉన్నారు ముఖ్యంగా రిలేషన్షిప్ మీద. ఆ రిలేషన్షిప్ అనేది ఫ్యూచర్లో కూడా హ్యాపీగా ముందుకెళ్ళాలి. సో ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ కూడా కొంతవరకు షేర్ చేసుకోవాలని అనుకుంటున్నారు. మీరు తీసుకునేటువంటి డెసిషన్స్లో వాళ్ళ యొక్క రోల్ కూడా ఉండాలి. ముఖ్యంగా ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ముఖ్యంగా అందులో మీ యొక్క పర్సన్ యొక్క రోల్ అనేది ఖచ్చితంగా ఉండాలి అని చెప్పేసి బలంగా కోరుకోవటం అయితే జరుగుతుంది. సో ఖచ్చితంగా ప్రోగ్రెస్ అయితే ఉండబోతుందండి. మీ మనసులో ఏదైతే కోరుకుంటూ ఉన్నారో దానికి సంబంధించి ఒక మంచి ప్రోగ్రెస్ అయితే ఉండబోతుంది అని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉంది. ముఖ్యంగా మీ పర్సన్కి సంబంధించి చాలా డెసిషన్స్ తీసుకోవడం అనేది జరుగుతూ ఉందండి. సో చాలా క్విక్గా డెసిషన్స్ అనేవి తీసుకుంటూ ఉన్నారు, ఆలోచిస్తూ ఉన్నారు. సో ఏ ఏ ప్రాబ్లమ్స్ ఎలా అరైజ్ అయినాయి, సో ఫ్యూచర్లో ప్రాబ్లమ్స్ మళ్ళీ ఏమైనా అరైజ్ అవుతాయా, సో అరైజ్ అవ్వకుండా మనం ఎలా ముందుకెళ్ళాలి, ఎలాంటి స్టెప్ తీసుకోవాలి, ఎలా ముందుకెళ్ళాలి. సో ఖచ్చితంగా రిలేషన్ అంతగా బిలీవ్ చేస్తూ ఉన్నారు, రిలేషన్ నమ్ముతూ ఉన్నారు. సో ఖచ్చితంగా రిలేషన్లో ముందుకెళ్ళాలి, ఒక మంచి రిలేషన్షిప్ తోటి ముందుకెళ్ళాలి. మీ మీద హోప్ ఉంది, మీ మీద నమ్మకం ఉంది, మీరు ఇచ్చేటువంటి కాన్ఫిడెన్స్ మీద నమ్మకం ఉంది, మీ ప్లాన్స్ మీద నమ్మకం ఉన్నాయి. సో మీరు మిమ్మల్ని 100% బిలీవ్ చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా మీతోటి రిలేషన్షిప్ అనేది చాలా బాగుంటుంది, చాలా హ్యాపీగా ముందుకెళ్తుంది. సో ఇందాక మనం చెప్పుకున్నట్లుగా కొన్ని పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని ఫేస్ చేసినా తిరిగి మళ్ళీ ఆ పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ అనేవి రాకుండా ఉంటే బాగుంటుంది. ఖచ్చితంగా మీరు ఇచ్చేటువంటి హోప్ అనేది అలాంటి పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ మళ్ళీ ఫేస్ చేయకుండా ఉండగలమని చెప్పేసి ఒక హోప్ తోటి అయితే ఉన్నారు, ఒక నమ్మకంతో అయితే ఉన్నారు. సో కొన్ని ప్రపోజల్స్ అనేవి ఆ సిచ్యువేషన్స్లో కొంతవరకు డిసప్పాయింట్ అయ్యి ఉండొచ్చు. అది ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల కానివ్వచ్చు, లేదంటే కొంతమంది సజెషన్స్ వల్ల కానివ్వచ్చు, లేదా థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ వల్ల కానివ్వచ్చు. కొన్ని పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ ఇందాక మనం చెప్పుకున్నట్లుగా టారో చెప్పినట్లుగా సో కొన్ని పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ అయితే సో ఫేస్ చేసి ఉండొచ్చు. బట్ చాలా నమ్మకం ఉంది మీ మీద. సో రిలేషన్షిప్ మీద నమ్మకం ఉంది, రిలేషన్షిప్ ఖచ్చితంగా బాగుంటుంది, ముందుకెళ్తే హ్యాపీగా ఉంటాం, లైఫ్లో సక్సెస్ అవుతాం. మీ యొక్క ప్లాన్స్ మీద నమ్మకం ఉంది, మీ యొక్క హోప్స్ మీద నమ్మకం ఉంది, మీరు ఇచ్చేటువంటి కాన్ఫిడెన్స్ మీద నమ్మకం ఉంది, మీ యొక్క will power మీద నమ్మకం ఉంది. మీరు మంచి రిలేషన్స్ తోటి ముందుకెళ్ళగలరు. సో ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా ముఖ్యంగా మీరు ఫేస్ చేయగలరు, మీరు చేసేటువంటి ప్లాన్స్ మీద నమ్మకం ఉంది. సో అందుకే మీ పర్సన్కి మీ రిలేషన్ మీద ఎందుకు ఇంత నమ్మకం ఉంది అంటే, సో ఖచ్చితంగా మీ మీద ఉన్న నమ్మకం రిలేషన్షిప్ మీద కూడా అంతే నమ్మకం ఉంది. ఖచ్చితంగా రిలేషన్షిప్ అనేది మళ్ళీ ఎస్టాబ్లిష్ అవుతుంది. గ్యాప్ ఏదైనా అరైజ్ అయ్యి ఉంటే ఆ గ్యాప్ రెడ్యూస్ అవుతుంది. ఖచ్చితంగా ఒక హ్యాపీ లైఫ్ అనేది మనం లీడ్ చేయబోతూ ఉన్నాం, హ్యాపీ లైఫ్ తోటి మనం ముందుకెళ్ళబోతూ ఉన్నాం అని చెప్పేసి సో చాలా నమ్మకంతో ఉన్నారండి. సో యూనివర్స్ను కూడా సో ప్రార్థిస్తూ ఉన్నారు. సో రిలేషన్షిప్ అనేది బాగుండాలి, ముందుకెళ్ళాలి అని చెప్పేసి, ఒక మంచి రిలేషన్షిప్ తోటి ముందుకెళ్ళాలి అని చెప్పేసి యూనివర్స్ను కూడా ప్రేయర్ చేయడం అనేది జరుగుతుంది. సో ఖచ్చితంగా యూనివర్స్ కూడా చెప్తూ ఉందండి, మంచి జర్నీ అనేది ఉండబోతూ ఉంది. సో ఒక మంచి కొలాబరేషన్ తోటి, మీ పర్సన్ తోటి కొలాబరేషన్ తోటి ఒక మంచి జర్నీ అనేది ఉండబోతూ ఉంది. మిమ్మల్ని నమ్ముతూ ఉన్నారు, మీ ప్లాన్స్ని బిలీవ్ చేస్తూ ఉన్నారు. సో ముఖ్యంగా ఏదైతే పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని ఫేస్ చేశారో, సో అంత పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని వాళ్ళు బేర్ చేసినా లేదా అంత పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ అని అనుభవించినా మీ మీద నమ్మకం మాత్రం తగ్గట్లేదు. మీ మీద నమ్మకం ఇంకా పెరుగుతుంది. సో మీరుంటే 100% కాన్ఫిడెంట్గా ఎలాంటి ప్రాబ్లమ్స్నైనా ఓవర్కమ్ చేసి ముందుకెళ్ళగలరా అనేటువంటి నమ్మకం పెరుగుతుంది. సో ఇనీషియల్ స్టేజెస్లో ఏదైతే ప్రపోజల్కి సంబంధించినటువంటి స్టేజెస్ ఉన్నాయో ఆ స్టేజెస్లో కొంతవరకు నమ్మకం తగ్గి ఉండొచ్చు. సో కొంతవరకు బిలీవ్ చేసి ఉండకపోవచ్చు, కానీ ఇప్పుడు సిచ్యువేషన్ అలా లేదు. సో ఖచ్చితంగా నమ్ముతూ ఉన్నారు, 100% నమ్ముతూ ఉన్నారు, మీ యొక్క రిలేషన్ నమ్ముతూ ఉన్నారు. రిలేషన్ తోటి ముందుకెళ్తే సో ముఖ్యంగా మీరు ఏదైతే ప్లాన్స్ తయారు చేసుకుంటున్నారో వాటి మీద నమ్మకం ఉంది. సో మీ యొక్క రెస్పాన్సిబిలిటీస్ మీద నమ్మకం ఉంది. మీరు ఏదైతే రెస్పాన్సిబిలిటీస్ లీడ్ చేస్తూ ముందుకెళ్తూ ఉన్నారో సో ఖచ్చితంగా వాటి మీద నమ్మకం ఉంది. సో ఓవరాల్గా మీ పర్సన్కి మీ మీద ఖచ్చితంగా ఒక మంచి నమ్మకం అయితే ఉంది. ఆ నమ్మకం రిలేషన్ మీద కూడా అంతే నమ్మకం ఉంది. సో రిలేషన్ కూడా మంచిగా ఫ్యూచర్లో కంటిన్యూ అవ్వాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారు. సో యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉందండి, అంత ఆల్ the best చెప్తూ ఉంది యూనివర్స్ కూడా. సో ఖచ్చితంగా ఒక విన్నింగ్ సిచ్యువేషన్ అయితే చెప్తూ ఉందండి. మీ మనసులో ఏదైతే కోరుకుందో ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరాలి అని చెప్పేసి సో యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉంది. చాలా ఆపర్చునిటీస్ రాబోతూ ఉన్నాయండి. ముఖ్యంగా మీ పర్సన్ దగ్గర నుంచి కానీ లేదంటే ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర నుంచి కానీ చాలా ఆపర్చునిటీస్ అయితే రాబోతూ ఉన్నాయి. ఒకవేళ ఆ రిలేషన్షిప్ మీద ఏమన్నా కొంచెం నమ్మకం తగ్గున్నా ఏదో వచ్చినటువంటి పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ వల్ల ఉండొచ్చు, లేదంటే పెరుగుతున్నటువంటి రెస్పాన్సిబిలిటీస్ వల్ల అవ్వచ్చు, లేదా కెరీర్ మీద ఫోకస్ చేయడం వల్ల కావచ్చు. ఏదన్నా మీ పర్సన్కి రిలేషన్షిప్ మీద కొంచెం నమ్మకం తగ్గున్నా ఖచ్చితంగా నమ్మకం మళ్ళీ తిరిగి పెరగటానికి సో చాలా ఆపర్చునిటీస్ అయితే రాబోతున్నాయి, చాలా అవకాశాలు అయితే రాబోతున్నాయి. అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఖచ్చితంగా మీ పర్సన్కి తిరిగి నమ్మకం అనేది క్రియేట్ అవడానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. చాలా మంచి చాయిసెస్ని సెలెక్ట్ చేసుకుంటూ ఉన్నారు. సో మీరు తీసుకునేటువంటి ప్రతి ఒక్క డెసిషన్ కూడా చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది. చాలా మంచి డెసిషన్స్ అనేవి తీసుకుంటూ ఉన్నారు. వాటి వల్ల మీకు ఫ్యూచర్లో మంచి ప్రతిఫలం అనేది రాబోతూ ఉంది. మీరు తయారు చేసుకున్నటువంటి ఫ్యూచర్ ప్లాన్స్ అయితే ఏమైతే ఉన్నాయో, ఫ్యూచర్ గోల్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మీకు మంచి బెనిఫిట్స్ని తీసుకురావడానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే సో చెప్తూ ఉందండి. మీ మనసులో డ్రీమ్స్ చాలా ఉన్నాయి, చాలా కోరికలు ఉన్నాయి మనసులో. ఫ్యూచర్కి సంబంధించి కోరికలు ఉన్నాయి, రెస్పాన్సిబిలిటీస్కి సంబంధించి, జాబ్కి సంబంధించి, ఫ్యామిలీకి సంబంధించి, ముఖ్యంగా మీ పర్సన్కి సంబంధించి మీ పర్సన్కి ఎలాంటి నమ్మకం ఉంది, మీ మీద రిలేషన్షిప్ మీద ఎలాంటి నమ్మకం ఉందో తెలుసుకోవాలనుకుంటున్నారు. సో ఇవన్నీ కూడా మీరు బిలీవ్ చేస్తూ ఉన్నారు, మనసులో ఇవన్నీ కోరికలు ఉన్నాయి. సో యూనివర్స్ చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా మీ మనసులో ఏదైతే కొన్ని కోరికలు ఉన్నాయో ఆ కోరికలు ఖచ్చితంగా నెరవేరటానికి ఛాన్స్ అయితే ఉంది. సో ఒక మంచి రిలేషన్షిప్ తోటి మీరు ముందుకెళ్ళటానికి, ఆ రిలేషన్షిప్లో కూడా మంచి సక్సెస్ రావడానికి, మీరు అనుకున్నది జరగడానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తుందండి. యూనివర్స్ ఆల్ the best కూడా చెప్తూ ఉంది. సో ఒక మంచి విన్నింగ్ సిచ్యువేషన్ని చూపిస్తూ ఉంది. సో వచ్చినటువంటి ఛాన్సెస్ని ఖచ్చితంగా ఉపయోగించుకోండి. సో ఖచ్చితంగా ఉపయోగించుకునేటువంటి ఛాన్సెస్ మీరు కెరియర్లో సెటిల్ అవ్వచ్చు, లేదంటే మీకు రెస్పాన్సిబిలిటీస్ తగినటువంటి గుర్తింపు రావచ్చు. మీరు ఏదైతే జాబ్ చేస్తూ ఉన్నారో అందులో కూడా తగినటువంటి గుర్తింపు రావచ్చు. సో ఇవన్నీ కూడా మీకు మీ పర్సన్కి ఒక మంచి ఇంకా మంచి ఒక ఇంప్రెషన్ తీసుకొని రావడానికి, మీ పర్సన్కి ఇంకా నమ్మకం పెరగడానికి, మీ మీద ముఖ్యంగా రిలేషన్షిప్ మీద ఇంకా మంచి ఒక నమ్మకం పెరగడానికి ఛాన్స్ అయితే ఉంది, అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. ఖచ్చితంగా మీరు ఊహించిన ఏదైతే ఉన్నాయో అవన్నీ జరగడానికి కూడా ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉంది. సో మీరైతే హార్డ్ వర్క్ చేసేటువంటి పర్సన్, ఊహించడమే కాదు మనసులో కోరికలు సాధించుకోవడానికి హార్డ్ వర్క్ చేసేటువంటి పర్సన్ కూడా. సో ఖచ్చితంగా మీ యొక్క హార్డ్ వర్క్ అనేది వృధా అవ్వదు. హార్డ్ వర్క్ అనేది ఖచ్చితంగా మీకు రిటర్న్ అనేది తీసుకొని వస్తుంది, ప్రతిఫలం అనేది తీసుకొని వస్తుంది. సో ఖచ్చితంగా మీరు సక్సెస్ అవ్వబోతూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ అయితే సో చెప్తూ ఉందండి. చూద్దాం. అండ్ ఖచ్చితంగా ఒక టీం వర్క్ తోటి ముందుకెళ్ళటానికి, ఒక మంచి రిలేషన్షిప్ తోటి ముందుకెళ్ళటానికి ఛాన్స్ అయితే ఉంది. మీరు ఏదైతే సో మీ పర్సన్ మీ మీద నమ్మకం ఉందో ఆ నమ్మకాన్ని మీరే క్రియేట్ చేస్తూ ఉన్నారు. సో మీ మీద ఖచ్చితంగా నమ్మకం ఉంది. మీతోటి కొలాబరేట్ అవ్వటం వల్ల, మీతోటి కలిసి ఒక మంచి రిలేషన్షిప్ తోటి సో ముందుకెళ్ళటం వల్ల సక్సెస్ అవుతాం అనేటువంటి నమ్మకం అయితే ఉంది. సో ఖచ్చితంగా మీరు చేసేటువంటి టీం వర్క్ కానీ, మీరు చేసేటువంటి హార్డ్ వర్క్ కానీ మీ యొక్క పర్సన్కి సో ఖచ్చితంగా ఒక నమ్మకాన్ని అయితే క్రియేట్ చేస్తూ ఉన్నారు. ఆ నమ్మకంతో ముందుకి ఎంత దూరమైనా వెళ్ళొచ్చు రిలేషన్స్లో అని చెప్పేసి ఒక మంచి నమ్మకాన్ని అయితే క్రియేట్ చేసి ముందుకు తీసుకొని వెళ్ళేటువంటి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. ఒక గుడ్ రిలేషన్స్ తోటి ముందుకెళ్తూ ఉన్నారు. మీరు ఏదైతే ప్లాన్స్ తయారు చేసుకుంటూ ఉన్నారో, ఏదైతే డ్రీమ్స్ మీకు ఉన్నాయో, ఏదైతే మీరు కష్టపడుతూ ఉన్నారో, ఏదైతే హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారో, ఇవన్నీ కూడా మీ పర్సన్కి ఒకవేళ చిన్న గ్యాప్ ఏదైనా రైజ్ అయి ఉన్నా, మీ రిలేషన్షిప్లో ఒక గ్యాప్ ఏదైనా రైజ్ అయి ఉన్నా, ఆ గ్యాప్ అంతా రెడ్యూస్ అయ్యి తిరిగి మళ్ళీ మీ మీద ఒక నమ్మకం, రిలేషన్ మీద ఒక నమ్మకం, సో ఒక హోప్, మీ నుంచి కోరుకునేటువంటి ఒక హోప్, ఇవన్నీతో సో ముందుకెళ్ళటానికి రిలేషన్షిప్ అనేది చక్కగా ముందుకెళ్ళటానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా చాలా చాలా డ్రీమ్స్ని మీరు ముందుకు తీసుకొని వెళ్తూ ఉన్నారు. ముఖ్యంగా ఫ్యూచర్కి సంబంధించినటువంటి డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో, సో ఫ్యూచర్కి సంబంధించినటువంటి ఇన్వెస్ట్మెంట్స్, ఫైనాన్షియల్ ప్లాన్స్ ఏవైతే ఉన్నాయో, సో ఇవన్నీ కూడా డిస్కస్ చేస్తూ ఉన్నారండి. మీ ఫ్రెండ్స్ తోటి కానివచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ తోటి కానివచ్చు, లేదంటే మీ పర్సన్ తోటి కానివ్వచ్చు, ఇవన్నీ కూడా డిస్కస్ చేస్తూ ఉన్నారు. ఈ డిస్కషన్ అంతా కూడా సో మీరు తీసుకునేటువంటి డెసిషన్స్ ముఖ్యంగా కూడా అందరినీ కూడా సో అందరికీ కూడా నచ్చుతూ ఉన్నాయి. సో అందరూ కూడా మిమ్మల్ని పొగిడేటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. సో ఖచ్చితంగా ముఖ్యంగా మీ పర్సన్కి సంబంధించి రిలేషన్ మీద ఇంకా మంచి నమ్మకం అనేది ఎస్టాబ్లిష్ అవడానికి, ఫ్యూచర్కి సంబంధించినటువంటి మీరు తయారు చేసుకున్నటువంటి ప్లాన్స్ కానివచ్చు, ఫ్యూచర్కి సంబంధించినటువంటి ఎస్టిమేషన్స్ కానివచ్చు, ఇవన్నీ కూడా చాలా బాగా నచ్చుతున్నాయి. మీ మీద ఒక హోప్ అనేది సో క్రియేట్ అవుతుంది. ముఖ్యంగా మీరు ఇచ్చేటువంటి హోప్ అనేది ఒక రిలేషన్ మీద ఒక మంచి నమ్మకాన్ని అనేది ఎస్టాబ్లిష్ చేస్తూ ఉంది. సో ఖచ్చితంగా రిలేషన్ అనేది బాగుంటుంది అని చెప్పేసి ముఖ్యంగా మీ పర్సన్కి సంబంధించి ఒక నమ్మకాన్ని క్రియేట్ చేసి ముందుకు తీసుకుని వెళ్ళడానికి ఛాన్స్ అయితే ఉంటుందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. చూద్దాం నెక్స్ట్ ఎలా ఉండబోతుంది. సో ఖచ్చితంగా ముఖ్యంగా ఫైనాన్షియల్కి సంబంధించి మనం ఏదైతే చెప్పుకుంటూ ఉన్నామో ఫైనాన్షియల్కి సంబంధించి సో ఫైనాన్షియల్ ప్లాన్స్ తయారు చేసుకుంటూ ఉన్నారు.
ఖచ్చితంగా మీరు చేసేటువంటి చారిటీ యాక్టివిటీస్ కానివ్వచ్చు, సో మీ యొక్క ఆ చారిటీ గుణం కానివ్వచ్చు, ఇది కూడా మీ పర్సన్కి ఒక మంచి నమ్మకాన్ని క్రియేట్ చేస్తుంది. మీ మీద ఇన్వెస్ట్మెంట్ ప్లాన్స్ తయారు చేసుకుంటున్నారు, ఫ్యూచర్కి సంబంధించినటువంటి ఫైనాన్షియల్ సెక్యూరిటీని చూసుకుంటూ ఉన్నారు, సో చారిటీ యాక్టివిటీస్ చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఇవన్నీ కూడా సో మీ రిలేషన్ మీద ఒక గట్టి నమ్మకాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నాయి, గట్టి నమ్మకాన్ని తీసుకొని వస్తున్నాయి మీ పర్సన్కి. సో మీ మీద ఒక నమ్మకాన్ని తీసుకొని వస్తూ ఉన్నాయి. మీతోటి రిలేషన్ అనేది బాగుంటుంది, మీతోటి జర్నీ అనేది బాగుంటుంది, మీతోటి కొలాబరేషన్ బాగుంటుంది, ఒక టీం వర్క్ బాగుంటుంది. సో ఇలా ముందుకెళ్ళచ్చు. సో ఇలా ముందుకెళ్ళటం వల్ల సక్సెస్ అవుతాం, ఖచ్చితంగా మీతోటి జర్నీ అనేది చాలా బాగుంటుంది అని చెప్పేసి ఒక డెసిషన్కి రావడం అనేది జరుగుతూ ఉంది. కొన్ని కొన్ని సందర్భాల్లో మీరు ఏదైతే చేస్తూ ఉన్నారో యాక్టివిటీస్, ముఖ్యంగా ఫైనాన్షియల్ యాక్టివిటీస్ ఏదైతే చేస్తూ ఉన్నారో ఇవన్నీ కూడా సో ఖచ్చితంగా మీ ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వచ్చండి, మీ ఫ్రెండ్స్ కానివ్వచ్చండి, సో మీ పర్సన్ కానివ్వచ్చు అప్రిషియేట్ చేస్తూ ఉన్నారు. సో ఇలానే ముందుకు వెళ్ళాలి అని చెప్పేసి సో యూనివర్స్ కూడా సో ఖచ్చితంగా బ్లెస్ చేస్తూ ఉందండి. ఖచ్చితంగా మీ పర్సన్ కూడా దానికి సంబంధించి మీ మీద ఇంకా నమ్మకాన్ని పెంచుకుంటూ ఉన్నారు. అండ్ ఖచ్చితంగా అండి మీరు చేసేటువంటి ప్రతి ఒక్క యాక్టివిటీ కానీ, ఒక స్టెప్ కానీ చాలా కరేజ్ తోటి ముందుకెళ్ళటం, మీరు తయారు చేసేటువంటి ప్లాన్స్ కానీ ఇవన్నీ కూడా చాలా బాగా ఇంప్రెషన్ క్రియేట్ చేస్తూ ఉన్నాయి. ముఖ్యంగా రిలేషన్షిప్ మీద ఒక నమ్మకాన్ని క్రియేట్ చేస్తున్నాయి, మీ మీద ఒక నమ్మకాన్ని క్రియేట్ చేస్తున్నాయి. ఎందుకు రిలేషన్షిప్ మీద మీ పర్సన్ ఎంత నమ్మకాన్ని కలిగి ఉన్నారంటే అది మీరు ఇచ్చేటువంటి ఒక హోప్, మీ యొక్క ధైర్యంగా మీరు వేసేటువంటి స్టెప్స్ ఏవైతే ఉన్నాయో, ముఖ్యంగా రిలేషన్షిప్కి సంబంధించి మీరు మోస్తున్నటువంటి రెస్పాన్సిబిలిటీస్ ఏవైతే ఉన్నాయో, మీ ప్లాన్స్ ఏవైతే, ఇవన్నీ కూడా మీ పర్సన్కి మీ మీద ఒక నమ్మకాన్ని క్రియేట్ చేస్తూ ఉన్నాయి. సో కొన్ని కొన్ని సందర్భాల్లో అప్ అండ్ డౌన్స్ ఫేస్ చేస్తూ ఉన్నారంటే కొన్ని సందర్భాల్లో అప్కి వెళ్తూ ఉన్నారు, కొన్ని సందర్భాల్లో డౌన్కి వస్తూ ఉన్నారు. ముఖ్యంగా డౌన్కి వచ్చినప్పుడు మీరు చూపిస్తున్నటువంటి డేర్నెస్ ఏదైతే ఉందో, ముఖ్యంగా డౌన్ స్టేజెస్లో ఉన్నప్పుడు సో మీరు ఏదైతే ఎంకరేజ్మెంట్, మీకు మీరు సెల్ఫ్ మోటివేట్ చేసుకోవడం ఏదైతే ఉందో, సో ఇవన్నీ కూడా సో ఖచ్చితంగా మీ పర్సన్కి ఒక నమ్మకాన్ని క్రియేట్ చేస్తూ ఉన్నాయండి. నమ్మకంతో ముందుకు వెళ్దామని చెప్పేసి ఖచ్చితంగా రిలేషన్షిప్కి సంబంధించి ఒక మంచి నమ్మకాన్ని అయితే తీసుకొని వెళ్తూ ఉన్నాయి. ఇంకా నమ్మకం పెరిగేటువంటి సిచ్యువేషన్ అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని యాక్టివిటీస్ డిలే అవుతూ ఉన్నాయి, బట్ మీరు సక్సెస్ కోసం అలానే స్టాండ్ అయి ఉన్నారు. సక్సెస్ ఉండాలి లైఫ్కి సంబంధించి, ఫ్యూచర్కి సంబంధించినటువంటి గోల్స్ కానీ వీటన్నిటి మీద కూడా అలానే స్టాండ్ అయి ఉన్నారు. ఇది కూడా కొంతవరకు మీ పర్సన్కి మీ మీద ఎందుకు అంత నమ్మకాన్ని కలిగి ఉన్నారు, లేదు రిలేషన్ మీద ఎందుకు అంత నమ్మకాన్ని కలిగి ఉన్నారంటే మీరు స్టాండ్ అయ్యేటువంటి తీరు, సక్సెస్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. సో ఎక్కడ కూడా స్టార్ట్ చేసినటువంటి వర్క్ అనేదాన్ని సో మధ్యలో వదిలేయట్లేదు. సో కొన్ని కొన్ని సందర్భాల్లో కొంతవరకు కంట్రోల్ మిస్ అవ్వచ్చు. సో ఏదైతే మనం అప్ అండ్ డౌన్స్ ఇందాక మనం చెప్పుకున్నట్లుగా అప్ అండ్ డౌన్స్ మనం ఫేస్ చేస్తూ ఉంటాం మన లైఫ్లో. సో అప్ వెళ్ళినప్పుడు సో కొంతవరకు హ్యాపీ సిచ్యువేషన్స్ ఉంటాయి, బట్ డౌన్కి వచ్చినప్పుడు మాత్రం సో కొంతవరకు మనం కంట్రోల్ మిస్ అవ్వడం అనేది జరుగుతుంది. బట్ కొన్ని కొన్ని ఏదైతే మనం యాక్టివిటీ స్టార్ట్ చేస్తామో సో అలాంటి సిచ్యువేషన్స్లో కూడా కొంతవరకు మనం డౌన్ సిచ్యువేషన్స్లోకి వెళ్ళినప్పుడు కంట్రోల్ అనేది మిస్ అవ్వటం అనేది జనరల్గా జరుగుతుందండి. బట్ ఏదైతే మీరు ఒక డేరింగ్ స్టెప్స్ ఉన్నాయో, ఏదైతే మీరు ముందుకెళ్తూ ఉన్నారో సో ఆ స్టెప్స్ అన్నీ కూడా సో ఖచ్చితంగా మీ పర్సన్కి మీ మీద నమ్మకాన్ని క్రియేట్ చేస్తూ ఉన్నాయి. సో యూనివర్స్ చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా ఒక విన్నింగ్ సిచ్యువేషన్ అయితే చెప్తూ ఉంది. మీ మీద ఎందుకు నమ్మకాన్ని క్రియేట్ చేస్తూ ఉన్నాయంటే సో మిమ్మల్ని మీరు నమ్మటం, మీ మీద మీకు నమ్మకం, సో ఖచ్చితంగా సక్సెస్ అవుతాం అనేటువంటి నమ్మకం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా మీ పర్సన్కి కూడా మీ మీద నమ్మకాన్ని క్రియేట్ చేస్తూ ఉంది.
మీ యొక్క రిలేషన్ మీద కూడా ఒక మంచి నమ్మకాన్ని అయితే క్రియేట్ చేస్తూ ఉంది. సో ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉందండి, 100% ఒక హ్యాపీ సిచ్యువేషన్స్ అయితే రాబోతున్నాయి. ఒక మంచి రిలేషన్స్ తోటి మీరు హ్యాపీగా ముందుకెళ్ళేటువంటి సిచ్యువేషన్ అయితే ఉంటుందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. ఖచ్చితంగా ఒక ఇన్నర్ హ్యాపీనెస్ అయితే ఉండబోతూ ఉంది. అలాంటి సిచ్యువేషన్స్ అయితే రాబోతూ ఉన్నాయి. యూనివర్స్ చెప్తూ ఉందండి. మీకు మీరు మోటివేషన్ చేసుకుంటూ ఉన్నారు, ముందుకెళ్ళాలి అని చెప్పేసి సో ఆలోచిస్తూ ఉన్నారు. ముఖ్యంగా రిలేషన్షిప్కి సంబంధించి మీ యొక్క పర్సన్కు ఒక మంచి నమ్మకాన్ని క్రియేట్ చేస్తూ ఉన్నారు. రిలేషన్ మీద ఒక నమ్మకాన్ని క్రియేట్ చేస్తూ ఉన్నారు. నేనున్నాను అని చెప్పేసి ఒక హోప్ అనేది మీరు ఇస్తూ ఉన్నారు. సో ఇదంతా కూడా ఒక హ్యాపీ సిచ్యువేషన్స్కి దారి తీయచ్చు అని చెప్పేసి సో యూనివర్స్ అనేది చెప్తూ ఉందండి. ముఖ్యంగా లాంగ్ టర్మ్ వ్యూ ఏదైతే ఉందో మనం ఫస్ట్ నుంచి రీడ్ చేస్తున్నామండి. మీరు చేసేటువంటి హార్డ్ వర్క్, మీ యొక్క long term plans, financial plans ఇవన్నీ కూడా మీ పర్సన్కి చాలా బాగా ఇంప్రెస్ చేస్తూ ఉన్నాయి. మీ మీద నమ్మకాన్ని, మీ యొక్క రిలేషన్ మీద నమ్మకాన్ని ఇంకా రెట్టింపు చేస్తూ ఉన్నాయి. ముఖ్యంగా స్టేబుల్ రిజల్ట్ ఏదైతే ఉందో మీరు ఖచ్చితంగా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు. హార్డ్ వర్క్కి సంబంధించి రిజల్ట్ వస్తూ ఉన్నాయి. రిజల్ట్ ఏదైతే ఉందో ఇంకా నమ్మకాన్ని క్రియేట్ చేస్తూ ఉంది. సో ఫ్రెండ్స్ చూశారు కదా, సో మీ యొక్క పర్సన్కి మీ రిలేషన్ మీద మీ మీద ఎందుకంత నమ్మకం, సో ఏ రీజన్స్ ఉన్నాయి, రిలేషన్ ఎలా ఉండబోతోంది, సో యూనివర్స్ ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ అండి. సో ఫ్రెండ్స్ మీకు కానీ వీడియోస్ నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సో బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి ప్రతి ఒక్కళ్ళకి కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఇలాంటి లాంగ్ కంటెంట్స్, లాంగ్ రీడ్స్ చాలా రాబోతూ ఉన్నాయండి మన ఛానల్ నుంచి. సో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే అమ్మవారి ఆశీస్సులు మా వ్యూవర్స్ మీద ఉండాలని, వ్యూవర్స్ ఆర్థికంగా ఆనందంగా బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలానే ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you very much.